నలుగురు కొడుకులు ఉన్న తల్లి అనాథయింది ఈ ఘటన కరీంనగర్ జిల్లా తిమ్మపూర్ మండలం జరిగింది ఒక చిన్న గుడిసెలో తల్లిని ఉంచి కొడుకులు పట్టించుకోవడం లేదు అని తినడానికి అన్నం కూడా పెట్టడం లేదు అని బాధపడుతుంది ఆకలి బాధ్యత ఆ తల్లి పోలీస్ స్టేషన్కు వెళ్లింది ఆమె ఆవేదనను విన్న ఎస్ఐ ఆమెకు న్యాయం హామీ ఇచ్చారు

చిక్కనడు పెట్టి నా పొదుపుడు భూవేషన్ బాగారోకి నచ్చినారు బ్రాడ వచ్చితే ఇంట్లో కూడా વાડતા હાઉરા પાકી વાક પૂરું નલકુલ એટલા એટલા બહુ અધ્ય મ ఇలాగా వపారం ఆ ఫడని కొడుకు భిబెబెబె దొమంది కొడుకులు నాలుగు ఇప్పుడు ఈ టెబార లానే ఉంటాడా కొడుకులు అన్నం ఇప్పుడు ఎవరిని కలిసినావు ఆహోరా అడ్డికి లైకి